అందరికీ నమస్కారం. ఈరోజు ఏప్రిల్ ఒకటి సోమవారం. ఈరోజు రాత్రి పన్నెండు గంటల లోపు ఈ గ్యాస్ స్టవ్ కింద ఇది ఒకటి పెట్టండి. అంతే, ఇక ఈ నెల మొత్తం కూడా డబ్బుకి లోటు లేకుండా ఉంటుంది. డబ్బు అనేది వరదలాగా ఇంట్లోకి వస్తూనే ఉంటుంది. సిరి సంపదలకు అనేటివి మీ ఇంట్లో ఎల్లవేళలా నిలుస్తాయి. ధనధాన్యాలకు, సిరి సంపదలతో, అష్టైశ్వర్యాలతో, ఆయురారోగ్యాలతో ఆనందంగా జీవిస్తారు. నెల ప్రారంభం అనేది సోమవారంతో అయినది. ఏప్రిల్ నెల ఒకటో తారీఖు సోమవారం. అయితే సోమవారంతో ఈ నెల ప్రారంభం అవటం వలన మన ఇంట్లో ఎలాంటి కష్టాలున్నా సరే తొలగిపోతాయి. పరమశివుని అనుగ్రహం అనేది లభిస్తుంది. కష్టాలనేటివి తొలగిపోతాయి. ఎప్పుడైనా సరే గ్యాస్ స్టవ్ అనేది చాలా పవిత్రంగా భావించబడేది. అది ఇప్పటి ఆచారం కాదు. భారతీయుల సంస్కృతి ప్రకారం అగ్గి అనేది చాలా పవిత్రమైనటువంటిది. అగ్గిని కూడా దేవుడిగా పూజిస్తూ ఉంటాము. వంటలు చేసే అగ్గి అనేది మనకు ఏ రూపంలోనైనా సరే అది మనకు ఒక దైవంతో సమానం. అంటే కట్టెల పొయ్యి అయినా గ్యాస్ స్టవ్ అయినా ఏ విధంగానైనా సరే నిప్పు అనేది దేవుడు, నిప్పు అనేది దైవం కాబట్టి ఎప్పుడైనా సరే మనం వంటలు చేసినప్పుడు లేదా ఎప్పుడైనా సరే మనం ఏదైనా నైవేద్యాలు కావచ్చు, అన్నదాన కార్యక్రమాలు కా చేసినప్పుడు ఖచ్చితంగా అగ్నిదేవునికి ముందుగా సమర్పిస్తూ ఉంటాం. ఎందుకంటే అగ్నిని దేవుడితో సమానంగా భావిస్తూ ఉంటాం కనుక. అలాంటి సాంప్రదాయం ఉన్న భారతదేశంలో నిప్పుకు కానీ, వంట చేసుకునే పొయ్యికి కానీ, గ్యాస్ స్టవ్ కానీ చాలా ప్రాముఖ్యత ఉంటుంది. మరి ఇంతటి ప్రాముఖ్యత కలిగినటువంటి గ్యాస్ స్టవ్ కింద ఇదొక్కటి ఈరోజు రాత్రి పన్నెండు గంటల లోపు పెడితే మన దరిద్రం అనేది తొలగిపోతుంది. డబ్బు ఎక్కువ ఇంట్లో వస్తూనే ఉంటుంది. మన ఇంట్లోకి డబ్బులు నిలవాలి అంటే, ఆర్థిక కష్టాలు తొలగిపోవాలంటే, లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి అని అనుకుంటూ గ్యాస్ స్టవ్ని పూజలు చేస్తూ, గ్యాస్ స్టవ్ను శుభ్రంగా కడుగుతూ లక్ష్మీదేవి అనుగ్రహంగా భావించి నమస్కరించుకొని ముందుగా పాలను పొంగించి తర్వాత వంటను చేస్తూ ఉంటాము. పొరపాటున గ్యాస్ స్టవ్ పైన పాలు పొంగిపోయినా సరే దానిని అసూచకంగానే భావిస్తూ ఉంటాము. గ్యాస్ స్టవ్ పైన పాలను పొంగిన లక్ష్మీదేవి కటాక్షం మనపై ఉంది అని భావిస్తూ ఉంటాం. అందుకే గ్యాస్ స్టవ్ అనేది పరమ పవిత్రమైనటువంటిదిగా భావిస్తూ ఉంటాం. ఇంతటి పవిత్రమైనటువంటి గ్యాస్ స్టవ్ అనేది మన ఇంట్లో సంపదను పెంచుతుంది. దీనినే బర్కత్ అని కూడా మనం పిలుస్తూ ఉంటాం. కొన్నిసార్లు పెద్దవాళ్ళు అయితే అలాగే పిలుస్తూ ఉంటారు. అయితే డబ్బు అనేది ఎవరి చేతిలో నిలబడట్లేదో, ఒకవేళ సంపాదించిన డబ్బు వృధాగా ఖర్చు అయిపోతూ ఉంటుందో, లేదా డబ్బుని సంపాదించడానికి ఏ మార్గాలు కూడా కనిపించక బాధపడుతూ ఉంటామో అలాంటి వారు ఇంకా ఈరోజు సోమవారం రాత్రి పన్నెండు గంటల లోపు గ్యాస్ స్టవ్ కింద ఇది పెడితే చాలు, నెల మొత్తం కూడా బాగా సంపాదిస్తూనే ఉంటారు. సిరి సంపదలకి ఆది దేవత లక్ష్మీదేవి. లక్ష్మీదేవి కటాక్షం పొందాలి అన్న, ఇక సృష్టిని పరిపాలించే వారి పరమశివుడు శివపార్వతుల అనుగ్రహం లభించాలి అన్న ఈరోజు రాత్రి పన్నెండు గంటల లోపు గ్యాస్ స్టవ్ కింద ఇది పెట్టండి. సోమవారానికి చాలా ప్రత్యేక స్థానం ఉంటుంది. సోమవారం రోజు చేసే పూజలు కూడా పవిత్ర స్థానం ఉంటుంది. సోమవారం రోజు నియమిష్టలతో పరమశివుణ్ణి పూజించిన, అభిషేకించిన, అర్చన చేసిన, కేవలం శివ పంచాక్షరి నామం ఓం నమ శివాయ అని తలుచుకున్న కష్టాలు తొలగిపోతాయి. తీరని కష్టాల్లో దుఃఖాలలో ఉన్న వాటి నుండి కూడా విముక్తిని పొందుతాం. ధన ధాన్యాలు కా కావాలన్నా, సిరి సంపదలు కలగాలన్నా సృష్టిని మూడు కన్నులతో పరిపాలించే పరమశివుని పూజిస్తూ ఉంటాం. శివుడిని పూజించే భక్తుల యొక్క మనస్సు పవిత్రంగా ఉంటుంది. సోమవారం రోజు శుచిగా స్నానం చేసి శివలింగానికి అభిషేకం చేసి ఓం నమ శివాయ అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించి తర్వాత పరమశివుణ్ణి అభిషేకించి ఆ పంచామృతాలతో అభిషేకించవచ్చు లేదా పాలతో అభిషేకించవచ్చు. ఏమీ అందుబాటులో లేనప్పుడు ఒక చెంబెడు నీటితోని ఆ నీటితోని శివుడిపై పోయవచ్చు. ఇలా పోసినట్లయితే అభిషేకం కిందికైతే వస్తుంది. ఉంటే బిల్వదనం లేదా ఉమ్మెత్త పువ్వు లేదా శంఖ పువ్వు, లేలి నీలిరంగు పుష్పాలు, పసుపు రంగు పుష్పాలు, ఇలా ఏ పువ్వుతో పూజించినా శివుడు అను మనల్ని అనుగ్రహిస్తాడు. పరమశివుడు భోలా శంకరుడు. అన్ అడగగానే వరాలను అర్పించే, అడగగానే వరాలను ఇచ్చే, అందుకే భోలా శంకరుడు అని పేరు వచ్చింది. ఇక ఈరోజు శివుణ్ణి పూజించటంతో పాటు రాత్రి పన్నెండు గంటల లోపు గ్యాస్ స్టవ్ కింద ఇది పెట్టడం వల్ల సకల దుఃఖాలు, దరిద్ర బాధల నుండి బయటపడి సమస్త పాపాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు, సిరి సంపదలతో ఆనందంగా జీవించగలుగుతాము. ఇక గ్యాస్ స్టవ్ అనేది పూర్వకాలం నుండి పూజించడం ఆనవాయితీ. పూర్వకాలంలో పెద్దవాళ్ళు గ్యాస్ స్టవ్ని లేకపోయినా ఉండే అప్పుడు మాత్రం మట్టి పొయ్యిలు, కట్టెల పొయ్యిలు వాడేవారు. దానిని కూడా చాలా నీట్గా, శుచిగా, శుభ్రంగా ఉంచేవారు. మట్టితో చేసిన ఆ పొయ్యిలైనా సరే కూడా వాటిని ఎర్రటి మట్టి, ఆవు పేడ కలిపి అలికేవారు. ఇది ఆరోగ్యానికి చాలా మేలును చేస్తుంది. చూడడానికి చాలా అందంగా, ఆహ్లాదకరంగా కనిపిస్తూ ఉంటుంది. ఇప్పటికీ కూడా మనం అనుకుంటూనే ఉంటాం కదా, కట్టెల పొయ్యి పైన చేసే వంటలు చాలా రుచిగా ఉంటాయని. మనం మారుతున్న కాలానికి అనుకూలంగా మారినా సరే పాత పద్ధతులను మాత్రం ఎవరు వద్దనుకోరు. టైం లేక, దానిని అనుసరించే సమయం లేక అంతే తప్ప మనం దాన్ని చేసుకునే వీలు లేక మట్టి పొయ్యిని, మట్టి కుండలు వాడి వంటలు చేస్తే చాలా ఎక్కువ సమయం పడుతుంది. అదంతా మనం చేయలేక మనం మారుతున్న బిజీ జీవితానికి అనుకూలంగా మారుతున్నామే తప్ప పాత పద్ధతులను వద్దనుకోవాలని ఉద్దేశంతో కాదు. కాబట్టి.
తప్పదు. అప్పట్లో మాత్రం వారికి చాలా టైం ఉండేది. ఇప్పట్లాగా కాదు. అప్పటి ఆచరణలకు అదే విధంగా అలవాట్లకి ఇప్పటి ఆచరణకు అలవాట్లకి చాలా తేడా ఉంటుంది. అందువల్ల మనం కూడా మారుతున్న కాలానికి పరిసరాలకి అనుకూలంగా మారవలసి వస్తుంది. ఇక అప్పట్లో మాత్రం అలా పొయ్యిని శుభ్రంగా శుచిగా అలికి అందంగా అలంకరించి పసుపు కుంకుమ బొట్లను పెట్టి ఆ తర్వాత పొయ్యి పైన పాలను పెట్టి పొంగించేవారు. అది ఎంతో లక్ష్మీప్రదమైనటువంటిది. లక్ష్మీ కళ ఉట్టిపడేది. చేసే ప్రతి వంటలోనూ అమృతంలాగా రుచి ఉండేది. అంతేకాదు, అప్పట్లో డబ్బు అనేది అధిక అత్యాశకు పోకుండా వారికి అవసరానికి తగినట్టుగా డబ్బు ఉండేది. ఎవరు కూడా అంటే అప్పట్లో అసలు పూర్వకాలంలోనే భిక్షం వంటివి ఉండకపోయేటివి. అంటే ఇప్పుడు ఉన్న దానికంటే అప్పుడు చాలా తక్కువగా ఉండేది. ఇప్పుడే అవన్నీ ఎక్కువగా పెరిగిపోయాయి. ఎందుకంటే డబ్బు మానవులకి ఎక్కువగా అవసరాలు అయిపోయాయి. ఎంత కష్టపడినా కనీసం కడుపు నిండా తినలేని పరిస్థితికి వచ్చేసాము. అలాంటి సమాజంలో జీవిస్తున్నాము. ఇక అడ్డదారిలో సంపాదించే డబ్బు తప్ప ఎంత కష్టపడినా నీతి నిజాయితీగా సంపాదించిన ఆ సొమ్ము చేతిలో నిలబడట్లేదు. అలాంటి పరిస్థితుల్లో ఎక్కువగా భిక్షాటన చేయటం వంటివి మొదలయ్యాయి. పూర్వకాలంలో మాత్రం ఇవి చాలా తక్కువగా ఉండేవని మనకు పురాణాలు వివరిస్తున్నాయి. అప్పుడు ఎవరి కష్టం వారు చేసుకొని కడుపు నిండా తినేవారు. మందులు లేకుండా ఉండే ఆహారాల ఆహార పదార్థాలను తినేవారు. ఏది చేసినా అమృతంలాగా ఉండేది. ఇక ఇప్పుడు మాత్రం ఎన్ని రకాల మసాలా దినుసులు ఉపయోగించి చేసినా ఆ రుచి శుచి సువాసన అనేది ఇప్పట్లో రావటం లేదు. ఇక ఆ విధంగా మనకు పూర్వకాలం నుంచి గ్యాస్ను పూజించటం, గ్యాస్ స్టవ్ని పూర్వకాలం నుండి మట్టి పొయ్యిలను పూజించేవారు. కానీ ఇప్పటికీ మన కాలానికి అనుకూలంగా మారాలి తప్ప పూజలు మాత్రం అదే విధంగా పూజిస్తూ ఉంటాం. అప్పుడు మట్టి పొయ్యిలు ఉండేటివి, ఇప్పుడు గ్యాస్ స్టవ్లు ఉన్నాయి. ఇప్పటికీ కూడా గ్యాస్ స్టవ్ను ప్రతిరోజు శుభ్రం చేసి వంట చేసేవారు చాలామంది ఉన్నారు. అలా ప్రతిరోజు శుభ్రం చేయలేని వాళ్ళు కనీసం వారికి ఇష్ట దైవానికి పూజించే రోజైనా సరే శుచిగా గ్యాస్ స్టవ్ను శుభ్రం చేసి వంటలు ప్రారంభించేవారు. ముందుగా పాలను పొంగించి వంటలు ప్రారంభించేవారు చాలామంది ఉన్నారు. ఇంట్లో పని మనుషులు ఉన్నా సరే ఇంటి యజమానులు ఖచ్చితంగా ముందుగా స్టవ్ పైన పాలను పెట్టడం ఇంటికి లక్ష్మీప్రదమైనటువంటి లక్ష్మీదేవి నిలబడడానికి సూచనగా చెప్తున్నారు పండితులు. అందుకే ఎంత వంట మనుషులున్నా ప్రతిరోజు స్నానం చేసి కనీసం మీ చేతితో మీరు శుభ్రంగా స్టవ్ను తుడిచి మంచిగా స్టవ్ పైన పొంగించి పాలను దీన్ని కా టీని కానీ కాఫీతో కలిపి తాగండి. అలా ముందుగా ప్రతిరోజు మీ చేత్తో గ్యాస్ స్టవ్ను వెలిగించి ముందుగా పాలను పెట్టి తర్వాత లక్ష్మీదేవి ఇంట్లో అడుగుపెట్టి మీ ఇంటిని ఇంకా అంతకంత పెంచుతూనే ఉంటుంది. ఐశ్వర్యం, ఆరోగ్యం, సంపద అవుతాయి. అంటే మీ ఈ విధంగా మీరు పాటిస్తే కనుక లక్ష్మీదేవి కటాక్షం వృధా కలుగుతుంది అని చెప్పేసి ఈరోజు రాత్రి పన్నెండు గంటల లోపు రాత్రి ఏం పెట్టాలో తెలుస్తుంది. గ్యాస్ స్టవ్ని ఎంతో శుభ్రంగా ఉంచితే లక్ష్మీదేవి కటాక్షం అంత తొందరగా కలుగుతుంది. గ్యాస్ స్టవ్ని పట్టించుకోకుండా శుచిగా లేకుండా స్నానం చేయకుండా గ్యాస్ స్టవ్ పరిసరాలను, గ్యాస్ స్టవ్ చుట్టూ ఉండే పరిసరాలను శుభ్రం చేయకుండా ఉంచితే కనుక అలాంటి ఇంట్లో జ్యేష్ఠాదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. అలాంటి వారి ఎంత సంపాదించినా సరే నీటిలో వేసిన బూడిదలాగా మారిపోతుంది. ఇక ఎంత కష్టపడినా సరే ఆ సొమ్ము ఎలాంటి అవసరాలకి, అత్యవసరాలకి ఉపయోగపడదు. ఈ విధంగా మనం గ్యాస్ స్టవ్ని ఎప్పుడు శుభ్రం చేస్తేనే మనకు లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. ఇక తెలుసుకున్నారు కదా ఈరోజు మరి గ్యాస్ స్టవ్ కింద ఏం పెట్టాలి అంటే ముందుగా మనము ఖచ్చితంగా గ్యాస్ స్టవ్ని శుభ్రం చేసుకోవాలి. గ్యాస్ స్టవ్ దగ్గర వాడే ప్రతి వస్తువు కూడా శుభ్రంగా చేసుకోవాలి. గ్యాస్ స్టవ్ చుట్టుపక్కల పరిసరాలను శుభ్ర శుభ్రంగా ప్రశాంతంగా చేసుకోవాలి. ఇంకా ప్రశాంతత కోసం అక్కడ ధూపాన్ని, సాంబ్రాణి ధూపాన్ని వేస్తే మరింత ఎక్కువగా ప్రశాంతతతో పాటు పాజిటివ్ ఎనర్జీ కూడా వస్తుంది. ఇలా చేసేసి పరిహారం చేస్తే ఖచ్చితంగా వంద శాతం ఫలితం అనేది చూడగలుగుతాం. నమ్మకంతో నియమనిష్టలతో పరిహారం చేయండి. ఆ తర్వాత మీరు ఒక స్టీలు, ఇత్తడి లేదా రాగి చెంబు ఏదైనా ఒక అద్భుత కప్పుని కానీ ప్లేట్ కానీ తీసుకుంటే ఏది అందుబాటులో ఉండదు తీసుకోండి. రాగి, ఇత్తడైనా, స్టీల్ అయినా, అల్యూమినియం అయినా పాత్రలు ఏవైనా సరే తీసుకోండి. అందులో దొడ్డుప్పును మాత్రం ఖచ్చితంగా వేయండి. ఏ పరిహారం చేసినా ఎక్కువగా దొడ్డుప్పును మాత్రమే ఎందుకు వాడమంటారంటే పరిహార శాస్త్రంలో ప్రకారం దొడ్డుప్పుకి చాలా శక్తులు ఉంటాయి. ఆధ్యాత్మిక పరంగా, ఆరోగ్యపరంగా ఇలా చాలా రకాల శక్తులు అనేటివి దొడ్డుప్పుకి ఉంటాయి. మీకు నమ్మకం కలగాలి అంటే ఒకసారి దొడ్డుప్పు ప్యాకెట్ని తెచ్చుకొని దాంట్లో ఓపెన్ చేసి ఆ దొ ఒక కప్పులో వేసి అందులో నుండి గుప్పెడు దొడ్డుప్పును తీసుకొని మీ చేతిలో పట్టుకొని చూడండి. దొడ్డుప్పును తాకిన ప్రతిసారి మీ ఒంట్లో నుండి ఏదో చెడు శక్తి బయటకు వెళ్ళిపోతుంది అంత సిమ్టమ్స్ అయితే వస్తాయి. మనలో ఎంతో పాజిటివ్ ఎనర్జీ కలుగుతుంది. మన చుట్టుపక్కల ఎంతో ప్రశాంతమైన వాతావరణం వలయంలాగా ఏర్పడుతుంది. ఖచ్చితంగా దొడ్డుప్పుని తాకగానే ఒక పాజిటివ్ ఎనర్జీని మీరు తక్షణమే చూడగలుగుతారు. చాలా శక్తివంతమైన దొడ్డుప్పుది. దొడ్డుప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. దొడ్డుప్పు వల్ల ఆరోగ్యం కూడా పెరుగుతుంది. దొడ్డుప్పు అనేది లవణంతో సమానం కూడి ఉంటుంది కాబట్టి దొడ్డుప్పు చాలా విశేష ఫలితాలను కలిగింపచేస్తుంది. కటిక దొడ్డుప్పుతో పరిహారం చేయాలి. దొడ్డు దొడ్డుప్పుతో ఈ పరిహారం ఖచ్చితంగా చేయాలి. ఇక దొడ్డుప్పుని ఒక ప్లేట్లో కానీ ప్లెయిన్ దేంట్లోనైనా ఒక పోసి వేసి అందులో తెల్లని పూలు కానీ పచ్చని పువ్వులు కానీ ఉంటే ఉమ్మెత్త పువ్వులు కానీ లేదా పెట్టాలి. ఉమ్మెత్త పువ్వులను పెట్టాక ఒక జిల్లేడు ఆకులని, అంటే తిండిల జిల్లేడు చెట్టు ఉంటుంది కదా, ఆ ఆకును తీసుకొని వచ్చి ఆ ఉప్పు పైన పెట్టాలి. ఆ ఉప్పు పైన పెట్టేసి ఆకు పైన ఒక రూపాయి కానీ చిటికెడు పచ్చ కర్పూరం కొన్ని అక్షింతలు వేయాలి. ఇలా వేసేసి దాంట్లో గ్యాస్ స్టవ్ కింద పెట్టండి. ఇది ఎప్పుడు చేయాలంటే మీరు రాత్రి మీ పనులన్నీ, వంట పనులన్నీ పూర్తి అయిన తర్వాత, భోజనం అయిన తర్వాత అనంతరం మీ ఇంట్లో ఎంగిలి గిన్నెలు పూర్తిగా కడిగి వేసేసి వంటగదిని శుభ్రం చేసి వంటగదిలో ధూపాన్ని వేసి ఆ తర్వాత ఈ పరిహారాన్ని చేయండి. మళ్ళీ ఇక వంటగదికి రాము అనుకునే సమయంలో మాత్రమే పరిహారం చేయండి. ఇక ఈ పరిహారాన్ని చేశాక గ్యాస్ స్టవ్ని అస్సలు వెలిగించకూడదు. అలా వెలిగిస్తే మీరు చేసిన ప్రతి పరిహారానికి ప్రతిఫలం అస్సలు ఉండదు. కాబట్టి గ్యాస్ స్టవ్ను వెలిగించకూడదు. ఇలా వదిలేసి మరుసటి రోజు ఉదయం ఉదయాన్నే నిద్ర లేచి మొట్టమొదటిసారిగా గ్యాస్ స్టవ్ కింద ఉన్న దానికి తీసి బ్రష్ చేయాల్సిన అవసరం లేదు, స్నానం కూడా చేయాల్సిన అవసరం లేదు. ముందుగా మీరు గ్యాస్ స్టవ్ కింద పెట్టిన దానిని తీసివేసి అందులో ఉన్న రూపాయి కాయని మాత్రం పక్కకు పెట్టండి. ఈ జిల్లేడు ఆకులు అంటే గణపతికి, ఆంజనేయ స్వామికి, శివుడికి చాలా ఇష్టం. జిల్లేడు ఆకులను శక్తినైనా సరే లభిస్తుంది. జిల్లేడు ఆకులను జిల్లేడు ఆకు పైన ఉన్న రూపాయి కాయను పెట్టడం వల్ల ఆ రూపాయి కాయనుకున్న చెడు శక్తులు, దుష్ట శక్తుల ప్రభావాలు కూడా తొలగిపోతాయి. లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. పార్వతి అనుగ్రహంతో పాటు గణపతి, ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. దుష్ట శక్తులను తొలగించడంలో దొడ్డుప్పు అలాగే జిల్లేడు ఆకులు చాలా బాగా ఉపయోగపడుతుంటాయి. ఇట్లా రూపాయి పక్కన కాయిన్ పక్కన పెట్టేసి అందులో ఉన్న వస్తువులన్నీ కవర్లో వేసేసి ఎక్కడ ఎవరు తొక్కని ప్రదేశంలోనైనా సరే, ఎవరిని డస్ట్బిన్లోనైనా పడివేయాలి. ఆ రూపాయి కాయిన్ మాత్రం మీ చేతిలో కొద్దీ మీరు ఎవరైనా సరే పేదవారికి లేదా గుడిలో ఉండే వారికి కానీ దానంగా ఇచ్చేయండి. పవిత్రమైన భక్తితో మనిషి మనసుతో దాన్ని ఇవ్వండి. ఇలా ఇవ్వటం వల్ల మీ కష్ట నష్టాలు తొలగిపోతాయి. జాతకంలో దోషాలు సైతం తొలగిపోతాయి. ఇంట్లోకి లక్ష్మీదేవి.